Hi friends, welcome to my channel. Mitranandan family members అందరూ కలిసి చక్కగా లక్ష్మీ మిత్రాల వెడ్డింగ్ డే రోజున పార్టీ ఏర్పాటు చేస్తారు. ఇక లక్కీ యాంకర్లా నిలబడి మైక్ పట్టుకొని, హాయ్, ఈరోజు మా అమ్మా నాన్న వెడ్డింగ్ సెలబ్రేషన్స్కి వచ్చిన అందరికీ హార్ట్లీ welcome అని welcome చెప్పి అందరినీ ఎంటర్టైన్ చేస్తూ, ఇప్పుడు మిస్టర్ అండ్ మిస్సెస్ మిత్రానందన్ గారు, లక్ష్మీ మిత్రానందన్ గారు రావాలి అనగానే చక్కగా కుందనపు బొమ్మలా రెడీ అయిన లక్ష్మి మిత్రతో కలిసి కిందికి దిగి వస్తూ ఉంటుంది. లక్ష్మి మిత్ర చేయిని పట్టుకొని మరి కొత్త దంపతుల్లాగా కిందికి దిగి వస్తూ ఉండగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక మనీష కోపంగా చూస్తూ ఉంటుంది. దేవయాని మనీషాని అంతా జరిగిపోతుంది, మిత్ర అన్నీ మర్చిపోయి నవ్వుతున్నాడు, లక్ష్మి ఎంజాయ్ చేస్తుంది అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక మనీష చాలా కాన్ఫిడెంట్గా ఇంకాసేపట్లో వినోదం మొదలవ్వనుంది, ఈ సంతోషమంతా సాడ్గా మారనుంది అని అంటూ ఉంటుంది మనీష. ఇక మిత్ర కేక్ కట్ చేసి లక్ష్మికి తినిపించబోతుండగా, ఇది చాలా బాగుంది మిత్ర అని ఒక వాయిస్ ఎంట్రన్స్ నుంచి వినబడుతూ ఉంటుంది. అందరూ అటువైపే చూసి షాక్ అవుతూ ఉంటారు. వచ్చిందెవరు? పార్టీ చెడగొడతారా? లక్ష్మి మిత్రని కాపాడుకుంటుందా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.